visakha ఉక్కులో జీతాల చెల్లింపుకు ఆలస్యం ఇదేనన్న మాట. గత ఆరు నెలలుగా ప్లాంట్ టర్నోవర్ నెలకు సగటున రెండు వేల కోట్లు జరుగుతున్నా సక్రమంగా సకాలంలో జీతాలు చెల్లించడం లేదు. నెల జీతాలకు కేవలం తొంభై కోట్లు సరిపోతుంది. కరోనా కాలంలో కేవలం ఎనిమిది వందల కోట్ల బిజినెస్ చేసిన సమయంలో కూడా జీతాల చెల్లింపుకే ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఢిల్లీ పెద్దల ఆదేశాల మేరకు స్టీల్ సీఎండీ కావాలనే ఎంప్లాయీస్కి జీతాలు ఆలస్యం చేస్తున్నారు. విషయం ఏమిటా అని ఆరా తీస్తే బ్యాంకు లోన్లు, థర్డ్ పార్టీ పేమెంట్స్ వల్ల అటు ఢిల్లీ పెద్దలకు, ఇటు సీఎండీ గ్యాంగ్కు కమిషన్లు భారీగానే గిట్టుబాటు అవుతున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, బ్యాంకు లోన్లు, వడ్డీలకు ప్రాధాన్యత ఇచ్చి చెల్లించేయడం ద్వారా ప్లాంట్ యంత్రాలను రేపు ప్రైవేట్ పార్టీలకు కారుచౌకగా అప్పగించే కుట్ర కూడా కనపడుతోంది. సీఎండీ చర్యలను మహిళలు సైతం శాపనార్థాలు పెడుతున్నారు.